ఆల్కలైన్ వాటర్ తయారు చేయడానికి ఇగోండి మా దగ్గర ఎండినవి ఉన్నాయి క్యారెట్ ముక్కలు. ఇగోండి క్యారెట్ ముక్కలు, బీట్రూటు అవి వేసి, ఉసిరి కూడా ఉన్నాయి ఆమ్లా, అవి కూడా వేసి, అల్లం చెక్క తీసి కోసి వేసాము. ఇగోండి నిమ్మకాయలు ఇలా పిండొచ్చు, ఇవి కూడా అలా వేసేయచ్చు. ఇవి నిమ్మకాయలు వేసేసి ఇందులో వాటర్ పోసేయాలి. పోసేసి వాటర్ని అలా మూత పెట్టేసి 12 గంటల పాటు ఉంచాలి. వాటర్ని మూత పెట్టేసి 12 గంటల పాటు ఉంచాలి. అది ఆల్కలైన్ వాటర్ అవుతుంది అనమాట. తర్వాత దాన్ని వడకట్టుకొని తాగొచ్చు. దీంట్లోనే కీరా ఉంటే కీరా వేసుకోవచ్చు, ప్రస్తుతం లేదు వేయలా. అలాగే.